100 మంది హోటల్స్ పెడతారు, 90 హోటల్స్ పోతాయి, 10 హోటల్సే మిగులుతాయి. ఎందుకు అర్థం కాదు. మెయిన్ హోటల్ పెట్టాలి, రెస్టారెంట్ పెట్టాలంటే ముఖ్యంగా ఉండాల్సిన పాయింట్ ఏంది చెప్పండి ఒకసారి, గెస్ చేయండి ఎవరైనా సరే. టేస్ట్ తెలియాలని చెప్తారు. కాదండి, దానికన్నా ముందు క్లీనింగ్ తెలియాలి. ఒక ముక్కలో చెప్పాలంటే హోటల్ రెస్టారెంట్ పెట్టాడు, అంట్లు తోమాలి, <laughs> నేల తొడవాలి, వాష్ బేసిన్ కడగాలి, టాయిలెట్ శుభ్రం చేసుకోవాలి, టేబుల్స్ తొడవాలి, ఫ్లోరింగ్ తొడవాలి. అప్పుడే వాళ్ళు హోటల్ ఫీల్డ్లో రాణిస్తారు. ఎందుకు చెప్తున్నానంటే ప్రపంచంలో ఫస్ట్ హోటల్కి రాగానే కూర్చోగానే టేబుల్ నీట్గా లేకపోతే వాడు వెళ్ళిపోతాడు. ఫస్ట్ వచ్చి కూర్చోగానే నీట్గా ఉండాలి. నీట్గా ఉండాలంటే ముందు వాడికి తెలియాలి శుభ్రంగా ఉంచాలి అని. వాడికి శుభ్రంగా ఉంచాలని తెలియాలంటే వాడు చేసి ఉండాలి. వాడు ఎప్పుడైతే చేస్తాడో మనిషిని పెట్టి చేపిస్తాడు. ఫస్ట్ క్వాలిటీ అది ఉండాల్సిందే. Second master. మన హోటల్ పెట్టాము అంటే 10 మంది మాస్టర్లను తీసుకురాకూడదు. స్టార్టింగ్లో ఒక మాస్టర్ని తీసుకొచ్చి ఒక ఐటెం తయారు చేయి, ఇంకొద్ది సక్సెస్ అయినా ఇంకో మాస్టర్ని తీసుకురా, తర్వాత ఇంకో మాస్టర్ని తీసుకురా. ప్రతి మాస్టర్ దగ్గర నువ్వు నేర్చుకో. అట్టు బయట ఎలాగో తెలుసుకో, ఇడ్లీ ఎలాగే, చట్నీ ఎలాగా, పలావ్ ఎలాగా, ఫ్రైడ్ రైస్ ఎలాగా, పుల్కా ఎలాగా, బటర్ నాన్ ఎలాగా, ప్రతిదీ పెంచుకుంటే వెళ్ళు. ఒక రెస్టారెంట్ పెట్టినప్పుడు ఒకేసారి అన్ని ఐటమ్స్ పెట్టి అన్ని మాస్టర్లను పెట్టి నువ్వు సక్సెస్ కాలేవు. ఎందుకంటే ఒక హోటల్ 1,00,000 రూపాయలు బిజినెస్ చేసింది అనుకోండి ఫర్ ఎగ్జాంపుల్, దాంట్లో రా మెటీరియల్ ఖర్చు ఉండేది 20,000, 80,000 పై ఖర్చులే. హోటల్లో బిజినెస్ సాగకపోయినా 80,000 కట్టాల్సిందే. మాస్టర్లు, క్లీనింగ్లు, కరెంట్లు, ఎన్నో ఖర్చులు ఉంటాయి. అవన్నీ మిమ్మల్ని తినేస్తాయి. అందుకని మీరేం చేయాలి, రా మెటీరియల్ 20,000 ఉంటే మీ ఖర్చు 10,000 ఉండాలి, పెంచుకుంటా పోవాలి. అట్లా కాకుండా ఇవాళ అందరూ ఏం చేస్తారు తెలుసా, నా దగ్గర డబ్బులు ఉన్నాయి, రెస్టారెంట్ ఏసీ పెట్ట, సీలింగ్ పెట్ట, ఫ్లోరింగ్లు, కప్పు అంత నీట్గా చేపిస్తాడు, కుర్చీలో కూర్చుంటాడు, కల్లా పెట్టుకాడ ఆ మీద డబ్బులు లోపలేసుకుంటానంటాడు. ఆ పని నువ్వు కాదు, ఎవరి చేతైనా చేపించవచ్చు. ఫెయిల్యూర్కి ఫస్ట్ రీజన్ అది. రెస్టారెంట్ అంటే నీకు తెలియాల్సి ఫస్ట్ క్లీనింగ్, తర్వాత టేస్ట్ గురించి, ఆ తర్వాత సర్వీస్ సప్లై, తర్వాత పర్చేజ్, లాస్ట్ కౌంటర్లో కూర్చోవాలి, కింద నుంచి పైకి వెళ్ళాలి. అప్పుడు నువ్వు హోటల్ సక్సెస్ఫుల్గా రన్నింగ్ చేయగలవు.